వన్నె తెచ్చినట్లయితే ఆ పితృదేవతలందరూ కూడా ఎంతో ఆనందిస్తారు. మరి అందుకే ఇక్కడ భరతుడు అంటున్నాడు, ఇప్పటి వరకు కూడా మన వంశంలో ఉన్నటువంటి వారందరూ ధర్మాన్ని పాటించినటువంటి వారు అని పేరు తెచ్చుకొని తలెత్తుకు తిరిగినటువంటి వారందరూ తన ఆత్మవిశ్వాసంతో ఆత్మగౌరవంతో ఉన్నటువంటి వారందరూ కూడా నీవు చేసినటువంటి ఈ పని వల్ల జ్యేష్ఠుడైనటువంటి రాముడికి పట్టాభిషేకం చెయ్యకుండా అడవులకు పంపించడం అనే ఈ అధర్మం వల్ల వాళ్ళందరూ తలలు దించుకొని బాధపడేటటువంటి స్థితికి తీసుకువచ్చావు. మన వంశాచారాన్ని సంప్రదాయాన్ని మంట కలిపేశావు తల్లి అని అంటూ నతు కామం కరిష్యామి తవాహం పాప నిశ్చయే త్వయా వ్యసనమారబ్ధం జీవితాంతకరం మమ. నువ్వు చేసినటువంటి పనికి ఫలితం ఏమిటో తెలుసా అమ్మా? ఏదో నా బిడ్డ కోసం నా భరతుడి కోసం నేను చేశాను అని చెప్పి నువ్వు గొప్పగా చెప్పుకుంటున్నావు, చేసినటువంటి తప్పుని కప్పిపుచ్చుకుంటున్నావు. కానీ నువ్వు చేసినటువంటి ఈ పని వల్ల ఫలితం ఏమిటో చూడు. పాప నిశ్చయే అంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు అది మంచి పని చెయ్యాలా, చెడ్డ పని చెయ్యాలా, లేకపోతే ఏదైనా పని చేస్తున్నప్పుడు ఇది చెయ్య తగినదా తగనిదా అనే ఆలోచన వచ్చినప్పుడు చెయ్య తగినది అయితేనే ఆ పని చెయ్యటము, లేకపోతే ఆ పనిని విడిచిపెట్టడము. ఏదైనా పనులు చేయవలసి వచ్చినప్పుడు చేయదగిన పనిని చేయడానికే నిశ్చయం తీసుకోవడం అనేది అది సానుకూలమైనటువంటి నిశ్చయం అవుతుంది. అలా కాకుండా చేయకూడనటువంటి పని చేయడానికి నిశ్చయం చేస్తే అది పాప నిశ్చయం అవుతుంది. అంటే పాపపు కార్యములు చేయటం అంటే బుద్ధి నిశ్చయాన్ని తీసుకున్నటువంటి అటువంటి పాపపు బుద్ధి కలిగిన ఓ కైకేయి తల్లి, ఎందుకంటే బుద్ధి వలనే నిశ్చయం అనేది చేసుకుంటాం కావున సర్వవ్యవహార హేతు బుద్ధి జ్ఞానం అని చెప్పినట్లుగా అన్ని వ్యవహారములకు బుద్ధి అనేది కారణమవుతుంది. కావున పాప నిశ్చయం అంటే ఆ నిశ్చయమునకు కారణమైనటువంటి బుద్ధి, అంటే ఆ పాపపు బుద్ధి కలిగినటువంటి వారికి పాపపు ఆలోచన వైపే మనసు వెళుతూ ఉంటుంది, అటువంటి నిర్ణయములు తీసుకుంటారు. అందుకనే కైకేయి ఇక్కడ పాపపు బుద్ధి కలిగిన దానా అహంతు తవ కామం నకరిష్యామి, నేను నువ్వు అనుకున్నట్లుగా నీ అభీష్టమును నెరవేరనివ్వను. నువ్వేమనుకున్నావు? రామచంద్రమూర్తిని వనవాసానికి పంపించేసి భరతుణ్ణి నన్ను రాజుని చెయ్యాలనుకున్నావు, కానీ నీ కోరిక నీ అభీష్టము నెరవేరదు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాజుని కాను. త్వయా మమ జీవితాంతం వ్యసనం ఆరబ్ధం. నువ్వు ఏం చేసావో తెలుసా? నేను జీవితమంతా కూడా ఏడుస్తూ కూర్చునేటువంటి పనిని నువ్వు చేసావు. ఏమనుకుంటున్నావు? భరతుడికి రాజ్యాన్ని కట్టబెడుతూ అతని యొక్క జీవితంలో ఆనందాన్ని నింపాను అని చెప్పి నీవు అనుకుంటున్నావు. కానీ అన్నగారికి దక్కవలసినటువంటి రాజ్యాన్ని భరతుడు తాను దక్కించుకుంటున్నాడు అనే అపనిందతోటి జీవితాంతము కూడా మలినమైనటువంటి మచ్చ కలిగినటువంటి జీవితాన్ని పొంది అలా విలపించేటటువంటి ఏడ్చేటటువంటి స్థితిని నాకు కలుగజేశావు. జీవితాంతం ప్రాణములు పోయేంతటి పని నీవు చేశావు. ఈ విధంగా ఒక తల్లి చేయవలసిన పనే ఇది. ఇలా కొడుకుకి మంచి పేరు తీసుకురావాలి తప్ప కొడుకుకి తీరనటువంటి చెడ్డ పేరు తీసుకురావటం తల్లి చేసే పని కాదు కదా. నీవు చేసిన పని వల్ల సత్ఫలితానికి బదులుగా జీవితాంతము బాధపడేటటువంటి దారుణమైన దుష్ఫలితం వచ్చింది తల్లి. ఏషత్విదానీమేవాహం అప్రియార్థం తవానఘం నివర్తయిష్యామి వనాతు భ్రాతరం స్వజన ప్రియం. ఇదిగో అమ్మా, ఇప్పుడే చెబుతున్నాను విను, నేను మాత్రం ఖచ్చితంగా రాజుని కాను. ఇంకా ఏం చేస్తానో తెలుసా? నీకు ప్రియమైనటువంటి పనిని చెయ్యకుండా ఉండడమే కాదు, నీకు అప్రియమైనటువంటి పని ఇక నుంచి నీకు నేను వ్యతిరేకంగానే చేస్తాను, జాగ్రత్త. అంటే అక్కడ తల్లి తన కుమారుడి కోసమని చెప్పి అనుకూలము అనే ఉద్దేశంతో చేసినటువంటి పని ఆయనలో ప్రతికూలమైనటువంటి ప్రతిస్పందనను కలుగజేసింది. కావున ఆలోచించాలి, పిల్లలకు ఇది మంచా చెడంటే తమకు నచ్చిందా కాదా అని కాదు, పిల్లలకు ఇది హితాన్ని చేకూర్చుతుందా లేదా అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుని తల్లిదండ్రులు వ్యవహరించాలి తప్ప తమకు ఇష్టం కాబట్టి ఇది పిల్లలకు ఇచ్చే.